చరణం మళ్ళీ పనిలో ఉన్నా 2 నిమిషాలు. లేదు మా సుమంత్లో ఉన్నట్లు.
కూర్చోండి సార్.
సార్ మెయిన్ ఏంటంటే ఈ పార్టీ నుంచి సార్ ఇదంతా పోయి
చేద్దాం, ఇది మంచిదండి. కూర్చో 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 ప్లీజ్, కూర్చో కూర్చోండి సార్. సార్ కూర్చోండి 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 మీరే. రైట్. బాడీ మీరు ఎంత రిలాక్స్ వస్తే మీకు అంత రిజల్ట్ వస్తుందండి. మీ రిజల్ట్ రావాలంటే మీరు బాడీ ఎంత ఫ్రీగా వదిలేయాలి ఫస్ట్. మీరు వదిలేసిన దాన్ని బట్టి రిజల్ట్ వస్తుంది.
ఆ నొప్పి వల్ల కొద్దిగా అటు వేడిగా పట్టుకున్న
ఓకే, బాడీ అయితే రిలాక్స్ వదిలేసేయండి. Okay right, okay okay. ఇంకా ఓకే, ఇంకా జస్ట్ రిలాక్స్. కొద్ది లూజ్, కొద్ది కిందికి, కొద్ది కిందికి. ఓకే, కిందికి, ఇంకా ఇంకా కిందికి. బాడీ రిలాక్సింగ్ అండి. కొద్ది లూజ్. ఓకే, ఏసి తగ్గిన కిందికి, ఇంకా లూజ్ లూజ్, ఇంకా లూజ్ లూజ్. ఓకే, తగ్గిస్తారు. ఎందుకంటే ఉండి పట్టుకోవాలి, వదలకూడదు. నీకు ఇంకా రైట్. బోర్లా పడుకో, బోర్లా. బాడీ రిలాక్స్గా బోర్లా పడుకోండి. బాడీ రిలాక్స్ అండి, చాలా రిలాక్స్ ఉండాలి. మీరు ఎంత రిలాక్స్ అంత నీట్ వస్తుంది. ఓకే, చేతి వెనక్కి, ఈ చేయి వెనక్కి. బాడీ రిలాక్స్. ఇంకా లూజ్ లూజ్, ఇంకా లూజ్, కొద్ది లూజ్, ఇంకా లూజ్, కొద్ది లూజ్, ఇంకొద్ది లూజ్, కొద్ది లూజ్, ఇంకొద్ది లూజ్, కొద్ది లూజ్, ఇంకొద్ది లూజ్, ఇంకొద్ది. ఈ పక్క నా పక్క కొద్ది రండి.
కొద్ది లూజ్, బాడీ లూజ్ ఉండాలి. ఈ భాగమా అవతల భాగమా?
ఈ భాగం.
ఇక్కడ భాగం. ఓకే, అటు తిరుగు. ఓకే, కొద్ది ఇంకా ఓకే ఓకే. ఈ భాగం తిరగండి, కొద్ది కింద జరగండి, కొద్ది కిందికి జరగండి, కొద్ది కిందికి, కిందికి జరగండి అట్లా. Okay, right right okay. కొద్ది లూజు, కొద్ది లూజు, కొద్ది లూజు, కొద్ది లూజు. ఈ భాగం కదా, కొద్ది లూజు, కొద్ది లూజు, కొద్ది లూజు, లూజు ఉండండి, ఇంకా లూజు లూజు, ఇంకొద్ది లూజు, ఇంకొద్ది లూజు. ఓకే, కాల్ స్ట్రైట్ చెప్పండి. హాయ్, నమస్తే అండి. ప్రతి బుధవారము కర్నూలు జిల్లాలో ఈ Setting Treatment జరుగుతుంటుంది. Backpain కోసం, అదేవిధంగా Neckpain కోసం, మోకాళ్ళ నొప్పుల కోసం జరుగుతుంటుంది. దయచేసి ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9177311443. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొద్ది రోజు చూడండి, కొద్ది కూరండి, కొద్ది కూరండి, జస్ట్ పైకి లేదు. చేతి పొట్ట పెట్టుకోండి, పొట్ట మీద, పొట్ట మీద, చేతి పొట్ట మీద అండి. అట్లా భుజాలు ఫ్రీ వదలండి, కింద కాలు వదలండి, కింద కాలు వదలండి. Okay, just wait, just wait.
హాయ్, నమస్తే అండి. సయాటిక్ నొప్పి వాళ్ళు మన కర్నూలు జిల్లాలో చాలా అంటే చాలా చాలామంది ఉన్నారు. వందల వేల మంది సయాటిక్ నొప్పితో బాధపడుతున్నారు. ఒకే కాలు నొప్పితో, ఒకే కాలు నొప్పి లాగి చాలామంది బాధపడుతున్నారు. వారికి నేను చెప్పేది అంటే ఒకే ఒక్క ప్రయత్నం మన MSR CLINIC లో చేయండి. చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఎన్నో లక్షల రూపాయలు బయట ఖర్చు చేసి తగ్గకుండా ఆ మందులు మింగుతూ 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 కిడ్నీలో ప్రాబ్లం వస్తున్నాయి. ఇంకోటి చెప్తున్నాను, డిస్క్ బల్జు ఉన్నట్లయితే మందుల ద్వారా తగ్గదు, అది కేవలం ఎక్సర్సైజ్ థెరపీ ద్వారా తగ్గుతుంది. అదేవిధంగా Setting విధానం ద్వారా తగ్గుతుంది తప్ప మందుల ద్వారా తగ్గదు. కేవలం మందులు ఉపశమనం మాత్రమే ఇస్తాయి. దయచేసి గమనించండి, మందులు ఎంతసేపు వాడినా ఒక 1 week, 2 weeks, 3 weeks, 1 month వరకు వాడాలి తప్ప తర్వాత వాడకూడదు. అలాంటి వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే Setting చేయించుకొని అవే మందులు కంటిన్యూ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. Thank you so much.
మా అమ్మాయి సత్యనారాయణ ఆర్ఎంపీ అంట, వనపర్తికి పేషెంట్స్ పంపిస్తున్నారు.
సార్ చెప్పండి, సార్ చెప్పండి, సార్ చెప్పండి, సార్ చెప్పండి. నమస్తే, నమస్తే, నమస్తే. గుర్తుంది సార్, చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి సార్, సార్ చెప్పండి. ఓకే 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 చెప్పండి. పంపండి సార్, పంపండి, చూద్దాం. పంపిన తర్వాత అరుగుదల ఉందా లేదా సయాటిక్ సిమ్టమ్ ఉందా చెక్ చేసుకొని చేద్దాం సార్. చూద్దాం సార్, చూద్దాం సార్. అలాగే సార్, అలాగే సార్, అలాగే పంపండి సార్, పంపండి sir. Right sir, thank you. Hi, నమస్తే అండి. సయాటిక నొప్పితో చాలామంది బాధపడుతుంటారు. మళ్ళీ చెప్తున్నాను, sciatica, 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 ఎక్కడ చూసినా సయాటిక్ నొప్పి. L4 L5, L4 L5 disc bulge, S1 disc bulge, L4 L5 disc bulge, S1 disc bulge. ఇవే ఎంత ఎంఆర్ఐ ఎక్కడ తీసినా కూడా నాకు కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటే మనం తీసేటువంటి ఎంఆర్ఐలో రిజల్ట్ వచ్చేది కేవలము L4 L5 disc bulge. Disc bulge, L4 L5 disc bulge అంటే రెండు ఎముకలు దగ్గర రావడం ద్వారా మధ్యలో కండ ఉంటుంది, ఆ కండ బయటకు వస్తే దాన్ని డిస్క్ బల్జ్ అంటాము. ఇలాంటి పరిణామాన్ని మన Setting ద్వారా మంచిగా తగ్గించుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒకే సిట్టింగ్లో తగ్గిపోతుంది, కొంతమందికి రెండు సిట్టింగ్లో తగ్గిపోతుంది, కొంతమందికి 3, కొంతమంది 4, మినిమం 4 సిట్టింగ్లో దాదాపుగా తగ్గిపోతుంది. దయచేసి గమనించుకోండి. L4 L5 disc bulge వాళ్ళు ఖచ్చితంగా రండి. మళ్ళీ చెప్తున్నాను, L4 L4, L4 L5 and L5 S1 రెండు డిస్క్లు కూడా బల్జ్ ఉంటాయి. ఎందుకు ఆ డిస్క్లే బల్జ్ అవుతున్నాయంటే మనం రెగ్యులర్గా చేసే పనులలో, కూర్చునే విధానంలో, ముందు కొంగి లేచే పని విధానంలో కావచ్చు, లేదా జర్నీ విషయంలో కావచ్చు, ఎలాంటి విషయాలలో అయినా డిస్క్ బల్జులు అంటే మనకు ఆ L4 L5 S1 డిస్క్ల మీదనే ఎక్కువగా భారం పడుతుంది, బరువు అంతా అక్కడ పడుతుంది కాబట్టి ఆ రెండు డిస్క్లు ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నాయి. దయచేసి ఈ Setting ద్వారా ఆ డిస్క్లను దూరం జరుపుకుంటే చాలు, తగ్గిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా ఆల్మోస్ట్ జాయింట్ మొత్తం స్టిఫ్నెస్ చేస్తుంటాయి కాబట్టి సెట్ చేస్తే చాలా వరకు తగ్గుతుంది. రెగ్యులర్గా మాత్రం Physiotherapy ఉండాల్సి వస్తుంది, హీటింగ్ థెరపీ రెగ్యులర్గా ఉండాల్సి వస్తుంది, మెడికేషన్ కూడా రెగ్యులర్గా ఉండాల్సి వస్తుంది. నిపుణులైన వైద్యులతో మెడికేషన్ వాడుతూ ఈ Setting therapy తీసుకొని రెగ్యులర్గా Physiotherapy చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటాయి. Thank you so much. లే బాగుందా? ఇప్పుడు బాగా వచ్చింది సార్.
ఫస్ట్ టైం కూడా సార్ చేసుకుంటేనే పసుపులో మారిపోయింది.
అవును, అదే జర్నీ ఉంది కదా, జర్నీ ఉంది కదా, జర్నీ ఎఫెక్ట్ పడుతుంది మనకు.
మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ అవును అవును సార్.
జర్నీ ఎఫెక్ట్ పడుతుంది, మంచిగా దాకా చూసుకోవాలి.
అదే మీ పుణ్యం ఏదో రచన మీ పుణ్యం చేయాలి.
ఓకే, మంచిగా తెలుస్తాను సమస్య. లైవ్ ఆపుతున్నాను, మళ్ళీ చేస్తాను. Thank you, thank you అండి, thank you so much, thank you so much. ఎవరికైనా ఇక్కడ Backpain కానీ Neckpain కానీ ఉంటే కామెంట్ పెట్టండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. L4 L5 disc bulge ఏ విధంగా తగ్గుతుందో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏమన్నా మీకు సలహాలు కావాలంటే కూడా కింద లైవ్లో కామెంట్ పెట్టండి, నేను చెప్తాను. ప్లీజ్ కామెంట్ పెట్టండి, ప్లీజ్ కామెంట్ పెట్టండి, మీకు ఉన్న సమస్యని కామెంట్ పెట్టండి.
చూద్దాం.
నాకు ఇవి అల్ల ఎక్కువనే అవుతున్నాయి కానీ తగ్గాలి నాకు ఇవి.
ఎక్కువనైతే నేను తగ్గ
మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్నాయి.
ఈ నుంచి రాత్రి నిద్ర లేకుండా ఉంది. రాత్రి నిద్ర మాత్రలు ఇస్తారు, పని పెడతారు మీరు. నేను ఎట్లా
నడుము నొప్పి ఎట్లుంది? నడుము నొప్పి
నడుము నొప్పి పట్ట కట్టుకుంటే అంత అనిపించలే. అప్పుడు మాదిరి కొంచెం నడుస్తాను కానీ అంత అనిపించలే. ఇవి ఎక్కువైనా ఎంత సిద్ధమానట్టుంది.
రెండు కళ్ళ చేద్దాం, ఇప్పుడు మార్చి కొద్ది మార్చి చేద్దాం.
రెండు కాళ్ళు
మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్నాయి.
కొద్దిగా ఎక్సర్సైజ్ కూడా చేసుకోవాలి. ఎక్సర్సైజ్ చేస్తుందా? ఇవి చేస్తున్నావా? ఎక్సర్సైజ్ చేస్తున్నావా? చేస్తలేవు కదా.
చేసుకోలేను స్వామి.
ఇది ఈ రెండన్నా చేసుకోవాలి.
మోకాళ్ళు ఎందుకు కూర్చోలేదు నేను.
ఇట్లా చేసుకోవచ్చు కదమ్మా, ఇట్లా చేసుకోవచ్చు కదా. నేను చెప్తానండి,
నిన్న పొలంలో కూడా తిరిగి వచ్చాను సార్ అంత మామూలుగా. ఇక్కడ బ్యాక్ ఏం లేదు, Backpain ఏమైనా తగ్గిందంటే కొంచెం మోకాళ్ళ నొప్పులు ఎక్కువ.
చేద్దాం చేద్దాం, ఇప్పుడు చేస్తా. కొద్దిగా అది కొద్దిగా L4 L5లో కొద్దిగా గట్టి వత్తాలి, మర్చి చేసేసి. ఓకే, లూజ్ ఉంది,
ఎస్సీగా నువ్వు అంత నేను కొంచెం భయపడద్దు.
కొద్ది లూజ్, కొద్ది లూజ్,
అమ్మ
ఇవాళ పని పెట్టకుండా
ఇంకా డబల్ డబల్ పని పెడతావు లాస్టే కదా, డబల్ పని పెడతావు లాస్ట్.
డబ్బులు పని అంటే స్వామి నువ్వే చెప్పు స్వామి, ఎవరన్నా కానీలే గొంతు మీద కత్తి పెట్టి బువ్వ తెల్లలు పెట్టి తింటావా తినవా
నేను ఒకటి చెప్పినా, గొంతున కత్తి పెట్టి కొయ్యడని తెలిసినప్పుడు ఎవరు భయపడరు.
కొయ్య అంటే దాని కొద్ది అదే ఎదురు వచ్చింది,
ఇప్పుడు చిన్న చిన్న పిల్లోడు ఉంటాడు, వాడు పైనుంచి దుంపని దుంకుతాడు, ఎందుకంటే కింద నాన్నమే నమ్మకం.
దాని కొద్ది అదే ఎదురు వచ్చింది స్వామి. ఏం చేయాల?
అట్టెట్టు వస్తుంది? రాదు. నీకు నమ్మకం లేక వస్తుంది
నమ్మకం
నమ్మకం లేకనే
100%. అవునా కదా?
నమ్మకం లేక కాదు స్వామి,
ఇప్పుడు చిన్న పిల్లోడు ఆడి దుంకురాడు, దుంకుతాడు, ఎగిరి దుంకుతాడు.
దుక్కుతాడు.
అదే మనం దుంకుతామా? ఇక పట్టుకుంటూ పట్టుకుంటాడు నాయన ఏ దుంకుతా అని చెప్పేసి భయం ఉంటుంది. నీది అట్లే ఉంది.
నమ్మకం లేక ఏం కాదు స్వామి, ముందే
నువ్వు చెప్పిన దానికి నేను కూడా ఆన్సర్ ఇచ్చిన చూడు, నీకు నమ్మకం లేదు కాబట్టి భయం వస్తుంది. గొంతు కత్తి పెట్టినా కూడా పోయాడంటే ఏం భయం ఉండదు.
నమ్మకం అని కాదు
ఇప్పుడు నేను ఇప్పుడు ఇటు పెడుతున్నా, భయం వస్తుందా?
ఏం భయం
అటు పిసికిన బాధ
భయం వస్తుందా? భయం వస్తుందా చెప్పు. వస్తలేదు కదా, ఎందుకంటే పిసుకరా నీకు తెలుసు. అమ్మా నువ్వు చెప్తున్నావు జాతకాలు,
నాటకాలు కాదు స్వామి, భయం.
జాతకాలన్నా నేను నాటకాలే. మనిషి సైకాలజీ చెప్తున్నా, నేను చెప్తున్నా. కిందికి నీకు నమ్మకం లేక అట్లా భయం వస్తుంది. కిందికి ఇంకా కిందికి నమ్మకం ఉంటే రాదు. గొంతైన కత్తి పెట్టడానికి భయం అవుతుంది అంటే నువ్వు నమ్మకం లేక నీకు వస్తుంది, అంతేగాని ఇంకో పరంగా రాదు అట్లా. భలే చెప్తున్నావు నాకు. ఓకే, బాడీ రిలాక్స్ ఉంచు.
ఫ్రీగా కొంచెం
కొద్ది కొద్ది కిందికి ఇంకా. ఓకే, కొద్ది కిందికి. ఓకే, ఇలా పట్టుకో. వెనక్కి ఇంకా వెనక్కి వెనక్కి ఇంకా ఇంకా. ఈ బోర్లో పడుకో, బోర్లో పడుకో. ఇంకో లూజు, ఇంకో లూజు, కొద్ది లూజు, కొద్ది లూజు, లూజు, ఇంకో లూజు, కొద్ది లూజు, ఇంకొద్ది లూజు, ఇంకొద్ది లూజు, ఇంకొద్ది లూజు, ఇంకొద్ది లూజు. ఈ పక్క తిరుగు, నా పక్క కొద్ది కురు.
వాళ్ళు
గొంతు కత్తి పెట్టినా అంటావు. నేను గొంతు
ఎవరి మేడలు ఇడిచిపోవాలంటున్నారు స్వామి, ఏంది?
పట్టుకో, ఇట్లా పట్టుకో, అటు తిరుగు. కొద్దిలు కొద్దిలు ఇంకొద్ది కొద్దిలు ఇంకొద్ది. ఓకే, అటు తిరుగు.
కొద్ది కింద జరుగు, కొద్ది కింద జరుగు, కిందికి ఇట్లా కొద్ది loose. Okay, loose loose, relax relax, just relax, just relax. కాళ్ళు సందులు ఉన్నాయి, కాళ్ళు పైకి పెట్టి పడుకోవాలి. అది నీ ఫోన్ చూపిస్తా. ఫోన్ ఏమన్నా పేపర్ ఏమన్నా ఫోన్ లాక్ తీ. మా సార్ అయితే లాక్ తీసి పనే చేయడు, కూర్చుంటాడు మంచిగా. అయిపోయింది చెప్పాను. ఇంకా చెప్పి చెప్పి నాకు మస్తుగా అయింది. కుక్కతో వంకర తెలుసా, నువ్వు ఎన్ని దెబ్బలు వేసి కట్టినా కూడా ఇప్పేస్తే మళ్ళీ
మళ్ళీ మామూలు
అది నువ్వు
సార్ ఇది వీడియో లేదా సార్ దీంట్లో? ఇది మన సెల్లులో యూట్యూబ్లో లేదు కదా,
ఉంది.
కిందలో ఉంది, చూస్తే కనబడండి. ఓపెన్ చేయి.
MSR CLINIC ఎక్సర్సైజ్ అని కూడా వస్తుంది.
ఎక్సర్సైజ్ అనుకుంటాను.
అదే ఓపెన్ లేదు.
ప్లే స్టోర్ కావాలా సార్?
డేటా వస్తుంది.
నెట్ సక్రమంగా రావడం లేదు.
ఇంకో ఇది అదే 4 పవర్ బెండింగ్, ఇది అదే
ఇది చూసిన ఓపెన్ చేసి చూసి ఇది కింద చేతులు పెట్టుకునేది ఉంది కదా.
డిఫరెంట్ అంతే, సేమ్ అట్లే. చేతి కింద పెట్టుకొని చెప్పాలి అంతే. దాన్ని చూసి
అదే ఇది అదే.
ఫస్ట్ టైమా? ఫస్ట్ టైమా మీరు
నేను చేసుకోవడానికి Treatment చేసుకోవడానికి కావాలంటే చూడడానికి వచ్చాను.
కాదు సార్, చూడడానికి వచ్చినాను.
ఈమె కోసం వచ్చిన?
లేదు, బయట ఆల్రెడీ చేసుకున్నాను.
చేసుకొని పోయింది ఇంతకుముందు.
మరి మీరు చేసుకోవడానికి రావట్లేదా? కూర్చో, ఇంకో రెండు మూడు చూడు, ఇంకా రెండు మూడు, ఇంకా రెండు మూడు చూడు.
కూర్చోండి అమ్మా, ఏం కాదులే, కూర్చోండి.
చేయించుకోవాలనుకుంటావా? ప్రాబ్లం ఉందా? చేయించుకో, ఏం కాదమ్మా, నిజంగా ఏం కాదు. అన్నట్టుంటే కానీ అంత సీన్ లేదు. భయం అవుతుందా? నిజంగా ఏం కాదు, అస్సలు ఏం కాదు. అనుకున్నంత ఉండగా అంత సీన్ లేదు. కొంచెం ఇన్నిసార్లు వచ్చి నేను సబ్స్క్రైబ్ లేదు.
చేసిన ఆల్రెడీ.
అవును, నువ్వు చేస్తావు, నేను అబద్ధం చెప్తాను అనమాట, అంతే ఏం లేదు. నువ్వు చేస్తావు కాదంటలేదు, కానీ నేను అబద్ధం చెప్తా. నువ్వు ఏదైనా చేస్తావు, నేను నిన్ను అనాలని నేను అబద్ధం చెప్తాను అనమాట అట్లా. ఓకేనా? ఏం చెప్పాలి
సరే సార్, కొంచెం చూసింది, thanks.
చూడు.
కూర్చోమ్మా, అయిపోయింది, ఏం కాదు, కూర్చోండి, అయిపోతుందిలే.
లేదు, ఇంకో రెండు కేజీలు లేదు, పర్లేదు, ఇంకో 2 కేజీ చూడు. లేదు, నీకు ఏం చేయించుకోవాలనుకుంటే 2-3 కేజీ చూడు, ఏం కాదు, పర్లేదు. ఎందుకంటే ఈ వైద్యము దొరకడమే అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే లోకల్లో లేదు ఎక్కడ కూడా, అంత మలేషియన్ టైప్ ఇది, అంత మలేషియా చైనీస్ టైప్ అయితే అంత ఇక్కడ లేదు, ఎక్కడ లేదు. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో 2-3 సెంటర్స్ ఉన్నాయి, కానీ మనది మంచిగా ఉంది Treatment. మంచిదని చెప్పుకుంటాం కానీ మనది బాగుంది, మనది ఎక్కువ రెస్పెక్ట్ ఎక్కువ ఉంది. అంతా ఆంధ్ర తెలంగాణ మొత్తం మనది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని జిల్లాల నుంచి మనకి పేషెంట్స్ ఉన్నారు. మేబీ వాళ్ళు కూడా ఉండొచ్చు. మనది ఎక్కువ అంటే నేను వన్ వన్ డే చేస్తాను కాబట్టి ఎక్కువ లాంగ్ తిరుగుతూ ఉంటా, హైదరాబాద్ ఇక్కడ తిరుగుతూ ఉంటా కాబట్టి ఎక్కువ పేషెంట్స్ ఎక్కువ వస్తారు. ఇంకా లూజ్ లూజ్, వెరీ గుడ్. ఈరోజు బాగున్నావమ్మా? ఇంకా లూజ్. ఈరోజు ఎందుకు బాగున్నావు? ఈరోజు ఎందుకు మంచిగా ఉన్నావు? డిసైడ్ అయినావా ఈరోజు? ఏ గొంతుని కత్తి
ఆడి తిప్పుతున్నారు.
గొంతుని కత్తి పెట్టినా ఏం చేయాలని డిసైడ్ అయినావా? ఇట్లా కూర్చోండి మేడం, కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి అమ్మా,
ఇంకొక కేసు చూడండి, ఇంకొక లేడీ కేసు, ఇంకొక కేసు చూడండి, ఏం కాదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఎట్లా Backpain ఉంటుంది, ఎందుకంటే క్లాస్లో నడుస్తుంది కాబట్టి Backpain కామన్గా వస్తుంటుంది. సెట్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. సయాటికా లాగా కాళ్ళు లాగడము అవన్నీ వస్తుంటాయి మీ హ్యాండిక్యాప్ సంబంధించిన వాళ్ళకి. లే, ఎందుకంటే ఒక్క సైడ్ బరువు వేయాల్సి వస్తుంది కాబట్టి స్పైన్ ఎలిమెంట్ చేంజ్ అవుతుంటుంది ఏజ్ పరంగా. చిన్నప్పుడు అయితే అంత ఉండదు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత చేంజ్ అవుతుంటుంది.
ఓకే, నెక్స్ట్ కూర్చో, ఇంకో కేసు చూద్దులే, ఇంకో రెండు చూడు.
మందులు ఎట్లా సార్, అవేనా సార్?
పర్లేదు, ధైర్యం వచ్చిందా? చేయించుకో.
సార్ మందులు ఎట్లా, అవేనా?
అవే ఇస్తా పో మేడం, ఇస్తా ఇస్తా ఇస్తా. పెట్టిన ఆల్రెడీ పెట్టే. ఇది చూపి, ఇది రౌండ్ చూపి.
ప్రసాదం తెచ్చేయలేదు సార్, మాల వేసుకొని పోయి.
ఓకే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఒక 100 తీసుకొస్తా. లేదా ఇక్కడ పెడతా అందరికీ, ఇట్లా అందరికి పెడతా ఉంటా.
అదే సార్, సరే సార్.
నెక్స్ట్ టైం చేస్తా, ఒక్కొక్క బ్రాంచ్ 15 పెడతా.
Okay.
Hi, నమస్తే అండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Backpain, సయాటికా నొప్పికి బెస్ట్ వైద్యం ఇది. ఒకసారి మీరు లైవ్లో ఉన్నారు కదా, చూడండి, చూసి తెలుసుకోండి. Thank you so much.
పొడి తీసుకురావా సార్?